మహిళల స్వయం ఉపాధి కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మంత్రి సవితమ్మ చొరవతో మహిళల స్వయం ఉపాధి కోసం కుట్టు మిషన్ల ద్వారా శిక్షణా కార్యక్రమాలు చేపడుతున్నట్లు గోరంట్ల మండల టీడీపీ కన్వీనర్ సోమశేఖర్ తెలిపారు. గోరంట్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల నాయకుల ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం నిర్వహించి కుట్టు మిషన్ల శిక్షణపై అవగాహన కల్పించారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలోని టీడీపీ కార్యాలయంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మండల కన్వీనర్ సోమశేఖర్ మాట్లాడుతూ బాలకృష్ణ చౌదరి, నిమ్మల శ్రీధర్, పచ్చ అశోక్, నాగే నాయక్, మాజీ జెడ్పీటీసీ గోపాల్ రెడ్డి, వార్డు మెంబర్లు రామచంద్ర నాగరాజు, జనసేన మండల అధ్యక్షులు సంతోష్ కుమార్, జిల్లా కార్యదర్శి సురేష్ తదితరుల ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కన్వీనర్ సోమశేఖర్ మాట్లాడుతూ కుట్టు మిషన్ల శిక్షణ కోసం గోరంట్ల మండలంలో 5 సెంటర్లు ఏర్పాటు చేయబోతున్నామని, అందులో గోరంట్ల 4, వానవోలులో 1 మొదటి విడతగా ప్రారంభిస్తున్నామని, ఒక్కో సెంటర్లో 20 మిషన్ల ద్వారా 60 మందికి శిక్షణ ఇవ్వబోతున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అజంతుల్లా, గిరిధర్ గౌడ్, వృక్షభ, చాంద్ బాషా, జయరాం, కిషోర్, రాయల్, రుద్రప్రకాష్, సాగునీటి సంఘం అధ్యక్షులు వేణుగోపాల్, డీలర్ శేఖర్, పసుపులేటి శ్రీనివాసులు, సింగిరెడ్డిపల్లి శ్రీనివాసులు, డీలర్ రమేష్, రాఘవనాయుడు, బీజేపీ శంకర్, కసిరెడ్డిపల్లి శంకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి సభ్యులకు, పాత్రికేయులకు, ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మన ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, మన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారి ఆదేశాల మేరకు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత కుట్టు మిషన్ల కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే మన పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో ఈ శిక్షణా కార్యక్రమం పైన మనం అవగాహన కల్పిస్తూ మనం శిక్షణా కార్యక్రమాన్ని త్వరలోనే మన మంత్రి గారు అయినటువంటి సౌతమ్మ గారి చేతుల మీదుగా మనము ప్రారంభించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మనము ప్రతి గ్రామం నుండి మన కార్యకర్తలైతేనేమి, మన ప్రజలైతేనేమి ఇక్కడికి వచ్చి ఈ విషయాలు తెలుసుకొని మన గ్రామాలకు పోయి దీనిపైన అవగాహన కల్పిస్తే మన మహిళలు దానిపైన ఆసక్తి కలిగినటువంటి మహిళలు వచ్చి ఇక్కడ శిక్షణా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మన సౌతమ్మక్క గారు ఇక్కడ ఇక్కడ వచ్చి ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేసి తెలియజేయాలని చెప్పడంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతోంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మన నారా చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజు డ్వాక్రా సంఘాలు అయితే ఏర్పాటు చేసి మహిళలకు ఆర్థికంగా బలోపేతం చేసే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు పోతున్నారు. దాంట్లో భాగంగానే మళ్ళా చాలా మంది మహిళలు ఖాళీగా ఉన్నారు. మహిళలకు కూడా ఉపాధి చూపిస్తే మహిళలు కూడా కుటుంబానికి తోడై ఆర్థికంగా బలపడతారు. కాబట్టి ఈ కుట్టు మిషన్లు శిక్షణా కార్యక్రమం చేపట్టి మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఏమంటే మన గోరంట్ల మండలంలో మనము దాదాపు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మనము కుట్టు మిషన్ల పైన అవగాహన కల్పించి ప్రతి ఒక్కరికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మన ముఖ్యమంత్రి గారు పార్టీలకు అతీతంగా చేయమని చెప్పాడు. కాబట్టి దాంట్లో భాగంగానే మన గోరంట్ల మండలంలో కావలసినన్ని మనము కావాల్సినటువంటి సెంటర్లు ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం కానీ తెలియజేస్తున్నాము. ఇప్పుడు మొదటగా మనం వచ్చేసి మన గోరంట్ల మండలంలో 5 సెంటర్లు ఏర్పాటు చేస్తాము. ఒక్కొక్క సెంటర్కి వచ్చేసి 25 కుట్టు మిషన్లు ఉంటాయి. మనం ఒక్కొక్క సెంటర్లో 60 మంది వరకు ఫస్ట్ విడతగా మనము చేపట్టడం జరుగుతుంది. ఒక్కొక్క సెంటర్ వచ్చేసి ఒక సెంటర్ వచ్చేసి మనకు 9 గంటల నుంచి 1 గంట వరకు ఒక షిఫ్ట్ ఏర్పాటు చేస్తాము. తర్వాత 1 గంట ఇంకా 5 గంటల వరకు రెండు షిఫ్ట్లు ఏర్పాటు చేస్తాము. మనం ఇక్కడ సచివాలయాలు ఖాళీగా ఉన్నాయి. సచివాలయాల్లోనే ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఏమంటే మనము ప్రతి